హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు బాగున్నారు కదా, మేము బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇదేమనుకుంటున్నారు, ఇది మన గుంటూరులోని గాంధీ పార్క్ అండి. మన గుంటూరు ప్రజలు అండ్ చుట్టుపక్కల అందరూ వెయిటింగ్ కదా గాంధీ పార్క్ కోసం. సో అందుకని నేను ఈరోజు వీడియో కూడా తీశానండి. గాంధీ పార్క్ ఎలా ఉంది, ఎలా డెవలప్ అయింది అంటే చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం వీడియో తీశానండి, చూస్తారని. ఇది 6 మంత్స్ బ్యాకే మళ్ళీ ఓపెన్ చేశారండి, బాగా డెవలప్ చేసి ఓపెన్ చేశారు. దీన్ని మాత్రం చాలా అయితే అందంగా ఉంది. ఇంకా చూశారు కదా మన గాంధీ పార్క్ అండి. గుంటూరులో ఇది చాలా ఫేమస్ కదండి. గుంటూరులోని ప్రజలు అండ్ చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా వస్తూ ఉంటారండి ఈ గాంధీ పార్క్ చూడడానికి. ఇది అయితే చాలా డెవలప్ అయిందండి. ఇక్కడ చూసారా, ఇది చెట్టు పేరు ఏంటంటే చేపతోక తాటి చెట్టు అంటండి. ఇది కొత్తగా ఉంది. మీలో ఎవరికైనా తెలుసా చేపతోక తాటి చెట్టు? ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, నేను ఇప్పుడే ఫస్ట్ టైం వింటాం. సో ఇక్కడైతే పెద్దవాళ్ళకైతే 25 రూపీస్, చిన్న చిన్న పిల్లలకైతే 10 రూపీస్ టికెట్ అంటండి. సో ఇక్కడైతే ఇంకా వస్తూ ఉన్న సమ్మర్ వెకేషన్ కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఎంట్రీ సీన్లో ఎంట్రీ ఇస్తుండగా డ్రాగన్ మనకి welcome చెప్తుందండి. చాలా పెద్ద డ్రాగన్, గ్రీనరీలోని డ్రాగన్ చాలా బాగుంది కదా. సో ఎంట్రీలోనే మనకి welcome చెప్తుంది. అండ్ ఈ ప్లేస్ చూస్తుంటే ఎలా ఉందంటే మనకి ఇది ప్లేస్, ఈ ప్లేస్లోకి అడుగు పెట్టంగానే ఆకట్టుకున్నట్టుగా, అంటే ఆ చుట్టూ ఉన్న గ్రీనరీ కానీ ఆ యానిమల్స్ అలాగా పెట్టి ఉండడం కానీ చాలా చాలా బాగుందండి. ఇంక ఇక్కడ ఇదే వాటర్ ఫాల్, అది ఆన్ చేస్తారంట 6కి అలాగా, 5:30కి అలాగా. సో ఆ తర్వాత ఇంక నేను మీకు తర్వాత చూపిస్తాను దాన్ని. సో ఇక్కడ అంతా గ్రీనరీగా చాలా అయితే చాలా బాగుందండి. అండ్ సమ్మర్ కదా, చిన్న పిల్లలు పెద్దవాళ్ళందరూ వెకేషన్ లాగా వస్తున్నారు వెళ్తున్నారు. సో ఇక్కడ చూసారా టైగర్ అన్నట్టు పెట్టింది. సో ఇంక ఇక్కడైతే వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారండి. డీసీ కెమెరాలు అవి ఏమి ఉపయోగించకూడదు, చెట్టు పువ్వులు అవన్నీ తీయకూడదని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో వాళ్ళు చెప్పినట్టుగానే మనం చేయాలి కాబట్టి సో మనం జస్ట్ ఎంజాయ్ చేసేసి వచ్చేసాము. చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నాకైతే ఇక్కడ గ్రీనరీ చాలా బాగుందండి, పచ్చదనంగా ఉంది. ఆకులన్నీ ఎంత చక్కగా ఉన్నాయి అసలు, చాలా బాగుందండి. అండ్ ఇక్కడ చూసారా చెస్ గేమ్ కూడా ఉంది మనకి. <laughs> పెద్ద మనం కూర్చొని ఆడడం కానీ ఇక్కడ ఆ చిన్న పిల్లలు ఇద్దరు అటు ఇటు అంటే చెస్ గేమ్ ఆడుతున్నారు. మంత్రి, రాజు, రాణి ఇవన్నీ ఉంటాయి కదండి దాంట్లో. సో ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. సో బాగుంది కదా చూడ్డానికి అని కూడా నేను తీసానండి. ఇంక ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ఈ ఆటలన్నీ ఉంటాయి కదా. సో నాకైతే ఆడుకోవాలనిపించింది, కానీ మనం పెద్దవాళ్ళకి నో ఎలో అన్నారు, చిన్నపిల్లలే ఆడుకోవాలని చెప్పారండి. వాళ్ళు ఆడటం చూస్తుంటే నాకు ఆడాలనిపించింది, కానీ మనం ఎక్కితే అవి ఇరిగిపోతాయి కదా, అందుకే నేను ఎక్కలేదు. సో వాళ్ళు ఆడే చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాను బాగున్నాయని. మనం చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన మూమెంట్స్ గుర్తొస్తున్నాయండి అవి ఆడుకుంటూ ఉండడం చూస్తే, చిన్ననాటి జ్ఞాపకాలు అంటారు కదా. సో ఇంకా చెట్టు కల్లా ఇలా తిరుగుతూ ఉంటాను. ఇంకా చాలా చాలా అంటే చాలా నచ్చిందండి నాకైతే ఈ గాంధీ పార్క్. చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి. అసలు నాకు ప్లేస్ చాలా నచ్చిందండి ముందు ఆ ప్లేస్. ఇక్కడైతే మళ్ళీ ఫోటోషూట్స్కి ఇవి కూడా ఉన్నాయండి. బటర్ఫ్లై లాగా మనం బటర్ఫ్లై దగ్గరికి వెళ్ళి ఫోటోషూట్ దిగడం, ఈగల్స్ ఉంటాయి కదా, సో వాటి దగ్గరికి వెళ్ళి దిగడం ఫొటోస్. సో లోపలికైతే అంటే ఆ గ్రీనరీ మధ్యలోకి వెళ్ళి ఫొటోస్ దిగడం అయితే not allow అన్నారు. సో అందుకే చెట్టు బయట నుంచి నుంచో ఫొటోస్ తీసాము. ఇంక ఇవి ఇట్లాగా బటర్ఫ్లైస్ ఉన్న వాటి దగ్గర ఏం లేదండి రిస్ట్రిక్షన్స్. మనం వెళ్ళి చక్కగా చక్కగా ఫోటోషూట్ తీసుకోవచ్చు చక్కగా. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి, ఎంత భలే ఉన్నాయి కదా చెట్లు కానీ ఆకులు కానీ. అసలుకి కొన్ని కొన్ని కొత్త రకం చెట్లు కూడా ఉన్నాయండి, అవి నేను మీకు చూపిస్తాను. అసలు నేనైతే ఫస్ట్ టైం ఆ చెట్ల పేర్లు వినడం కూడా. సో చాలా విచిత్రంగా ఉన్నాయి పేర్లు కూడా. సో ఇంక ఇక్కడైతే ఇలాగా మనం ఏదో ఒక చిన్న హౌస్ లాగా ఇట్లా ఉంది కదా, కూర్చొని వెకేషన్ లాగా, అదే ఎవరైనా ఫ్రెండ్స్ అలా వస్తే మాట్లాడుకోండి చిట్ చాట్ చేసుకోవడానికి బాగుంటా ఉండిద్ది కదా. సో నేను ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఒక ఫోటో దిగేసాను నేను. అండ్ బటర్ఫ్లై దగ్గర కూడా అండి చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. సో అందుకే దిగేశాను. సో ఈ చెట్టు పేరు ఏంటంటే అండి చెప్తాను. ఈ చెట్టు పేరు రాజా అరచేతి చెట్టు అంటండి. నాకు వింత వింతగా ఉన్నాయి పేర్లు, ఇప్పుడే వింటాం. సో మీలో ఎవరికైనా తెలిస్తే ఇలాంటి పేర్లు నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటాం. నాగమల్లి చెట్టు అంట, కానీ ఆ చెట్టు దగ్గర మంచి స్మెల్ వస్తుందండి. నాగమల్లి చెట్టు దగ్గర బాగుంది స్మెల్ మాత్రం. సో కొత్తగా ఉన్న పేర్లన్నీ చూద్దాం, మనకి ఇంతవరకు వినలేదు కదా, సో అందుకే నాకు కొత్తగా అనిపించింది. అండ్ అశోక చెట్టు అంటే ఎవరికి తెలియకుండా ఉండేది, అదే చిన్న పిల్లలతో సహా తెలిసిద్దండి అశోక చెట్టు.
ఇంకా ఇదైతే చాలా ఉన్నాయండి. నేను ఇంక మళ్ళీ తర్వాత వీడియోలో పెడతా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. సో ఇంకా అందరూ ఎంజాయ్ చేయొచ్చండి వచ్చి దీని ఇక్కడ.